మీరు వాక్యము విందురు, కానీ ఐహిక విచారములు, ధనమోసమును మరి ఇతరమైన అపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయట వలన అది నిష్ఫలమగును. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. చిలక ఈక అనే ఒక ఆకర్షణీయమైన మొక్క. ఇది నీటిపైన పెరుగుతూ చిన్నపాటి అడవిలాగా కనిపిస్తుంది. ఇది వసంతకాలంలో చిన్న చిన్న తెల్లటి పూలను పూస్తూ తెల్లటి దుప్పటి కప్పుకున్నట్లు కనిపిస్తుంది. చాలా అందంగా పచ్చని ప్రకృతి మంచు దుప్పటిని కప్పుకున్నట్లు అందంగా ఆహ్లాదంగా ఉంటుంది. కానీ అది హానికరమైన కలుపు మొక్క. ఇది సరస్సు, చెరువుల ఉపరితలాన్ని పూర్తిగా కప్పేస్తుంది. చాలా త్వరగా వ్యాప్తి చెందుతుంది కూడా. చాలా దట్టంగా ఉంటుంది. స్థానికంగా పెరిగే ఇతర మొక్కలకు స్థానం లేకుండా చేస్తుంది. చేపలు, ఇతర ప్రాణులకు ఆవాసం లేకుండా చేస్తుంది. వాషింగ్టన్ రాష్ట్రంలోని ఒక సరస్సు ఈ చిలక మొక్కలతో నిండి ఉంటుంది. దాని ప్రక్కన నడిచి వెళ్తున్న సందర్భంలో మార్క్ నాలుగు పంతొమ్మిది గుర్తొచ్చింది. యేసు ప్రభు బోధించిన సందర్భం జ్ఞాపకం వచ్చింది. ఈ లోక చింతలు, ధనమోసము, కోరికలు ప్రవేశించి వాక్యాన్ని ఎలా అణిచివేస్తాయనే విషయము జ్ఞాపకం వచ్చింది. మన మనస్సులు ఇబ్బందులు, చింతలు, భయాలతో నిండిపోతాయి. ఈరోజు చేయాల్సిన పనుల ఒత్తిడి, ఇంకా రేపటి నిర్ణయాలను గురించిన చింతలు వాక్యాన్ని అణిచివేస్తాయి. అంతేకాదు, నిరుపయోగంగా మార్చగలవు కలుపు మొక్కలాగా. ఇలాంటి కలుపు చేత నింపబడిన హృదయాలలోని అలజడిని కాసేపు నిశ్శబ్దంగా ఉంచాలి. తప్పకుండా ఈ విషయంలో దేవుని సహాయం తీసుకోవాలి. మన చింతల్ని దేవునికి అప్పగించినప్పుడు ఆయన సన్నిధిని ఆస్వాదించడానికి మనకు స్వేచ్ఛ ఉంటుంది. వీలైనంత త్వరగా ఈ కలుపు మొక్కలన్నిటినీ బయటికి తీసి పారేయండి. ఆందోళన కలిగించే కలుపు మొక్కలను వేరు చేయడానికి మోకాళ్ళపైకి రండి.